హాయ్ అండి, welcome back to my channel. ఇంకా ఇంద్ర చనిపోతాడు, స్వర కోమాలో ఉంటుంది కదా. మొత్తానికి బాబీ పాపం అలాగే కైలా ఇద్దరు కూడా విడిపోతారు అనుకోని పరిస్థితుల్లో. ఇంకా బాబీ ఎక్కడున్నాడో కైలాకి తెలియదు, కైలా ఎక్కడ ఉందో బాబీకి తెలియదు. మొత్తానికి బాబీ కైలా ఒకే పోలీస్ స్టేషన్లో ఉన్నా సరే వాళ్ళిద్దరు కూడా ముఖముఖాలు చూసుకోరు. అసలు ఇద్దరు అక్కడ ఉంటున్నట్టుగా ఎవరికీ తెలియదు కదా. ఇంకా అప్పుడే వస్తుంది కదా, బాబీని అయితే తీసుకొని వెళ్ళిపోతుంది అన్నమాట కాంచన. అంటే ఈవిడ మాజీ ఎస్ఐ ఆ పోలీస్ స్టేషన్కి. ఇంకా అప్పుడే కాంచన అక్కడికి వస్తుంది. వచ్చి బాబీని చూసి బాబీని తీసుకొని వెళ్తుంది కదా. ఆ కాంచన పిల్లల్ని అమ్మే రకం అన్నమాట. ఇంకా బాబీని తీసుకొని వెళ్ళిపోతుంది. అప్పుడే అక్కడికి ఇంకా బాబీ వాళ్ళ చెల్లి కూడా ఉంటుంది కదా, ఝాన్సీ కూతురు. ఇంకా వాళ్ళిద్దరిని కలిపి అమ్మేయాలని చెప్పేసి కాంచన ప్లాన్ చేసుకుంటుంది. ఆ మాటలన్నీ కూడా బాబీ వింటాడు కదా. ఇంకా అలా జరుగుతూ ఉంటే మొత్తానికి ఒక అనాథాశ్రమం ఉంటుందన్నమాట. దాంట్లో తప్పిపోయిన పిల్లలు, తల్లిదండ్రులు లేని పిల్లలు అందరూ ఉంటూ ఉంటారు. ఇంకా అప్పుడే అక్కడ నిషా అనే అమ్మాయి, రమ్య అనే అమ్మాయి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. అప్పుడే నిషా అంటూ ఉంటుంది, నేను కారులో వచ్చిన వాళ్ళతోనే వెళ్తాను, ఇంకా వాళ్ళైతే మనల్ని బాగా చూసుకుంటారు. ఈ ఆటోలో వచ్చిన వాళ్ళనుకో ఇక్కడ ఎలా బ్రతుకుతున్నామో అక్కడ కూడా అలాగే బ్రతకాల్సి వస్తుంది, కాబట్టి నేను కారులో వచ్చిన వాళ్ళు తీసుకుని వెళ్తేనే వెళ్తాను అని చెప్పేసి నిషా అంటూ ఉంటే, ఇంకా రమ్య కూడా అంటూ ఉంటుంది, ఒకేలా కారులో వచ్చారు ఆటోలో వచ్చారని కాదు, మనల్ని బాగా చూసుకునే వాళ్ళు ఉంటే సరిపోతుంది కదా అని చెప్పేసి రమ్య అంటూ ఉంటే, అప్పుడు నిషా అంటుంది, లేదు లేదు, నాకు పెద్ద పెద్ద కార్లలో తిరగటం ఇష్టము, పెద్ద పెద్ద బంగ్లాలలో ఉండటం ఇష్టము అని చెప్పేసి ఎవరు ఒపీనియన్ వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. ఈలోపే ఒక కారు వస్తుంది. ఎవరో ఇద్దరు కారు దిగి లోపలికి వస్తారనమాట. ఈలోపే అక్కడ ఉన్నటువంటి వార్డెన్ బెల్లు నొక్కుతాడు. నొక్కిన వెంటనే పిల్లలందరూ కూడా చకచకా పరిగెత్తుకుంటూ వార్డెన్ దగ్గరకు వస్తాడనమాట. అప్పుడే వార్డెన్ చెప్తాడు, పిల్లలు వీళ్ళు మిమ్మల్ని మీళ్ళల్లో ఒకరిని తీసుకువెళ్ళటానికి వచ్చారు, కాబట్టి మీరందరూ వరుసగా నిలబడండి, ఎవరు నచ్చితే వాళ్ళని తీసుకొని వెళ్తారు వీళ్ళు అనేసి అనగానే పిల్లలందరూ వరుసగా నిలబడతారు. ఇంకా నిషా మటుకు నన్ను తీసుకెళ్తే బాగుండు అన్నట్టుగా చక్కగా నవ్వుకుంటూ వాళ్ళకి ఎదురు పడుతూ ఉంటే అప్పుడు ఆ వార్డెన్ అంటాడు, అమ్మ నిషా వీళ్ళందరూ నిలబడ్డట్టుగా నువ్వు కూడా లైన్లో నిలబడు తల్లి అనగానే ఇంకా నిషా లైన్లో నిలబడుతుంది. పిల్లలందరినీ చూస్తారు వచ్చిన వాళ్ళు. ఇంకా మొత్తానికి రమ్యని తీసుకుని వెళ్తారనమాట. రమ్య అమ్మ అని పిలుస్తుంది ఆ వచ్చిన ఆవిడని, కాబట్టి ఇంకా ఆ అమ్మాయిని తీసుకొని ఆ వచ్చిన వాళ్ళు రమ్యని కారులో ఎక్కించుకొని వెళ్ళిపోతారు. ఇంకా పిల్లలందరూ ఆ వార్డెన్ ఇంకా వచ్చిన వాళ్ళకి వెళ్ళేటటువంటి రమ్యకి బాయ్ చెప్పేసిన చెప్పేసి బయటే నిలబడేటప్పటికి అప్పుడే ఆశ్రమానికి కైలా వస్తుందన్నమాట. కైలా వచ్చి హలో హాయ్ సార్, నేను కూడా ఇప్పటి నుంచి ఇక్కడే ఉంటాను అనేసి అనగానే, అలా మేము చేర్చుకోమమ్మా, అసలు నువ్వెవరు అనేసి అతను అడుగుతాడనమాట. ఇంకా అప్పుడు కైలా చెప్తూ ఉంటుంది, మన దీపావళికి బాబీ ఇక్కడే కదా క్రాకర్స్ అయి కాల్చుకున్నాడు, నేను వాళ్ళ ఫ్రెండుని, కానీ నాకు ఇప్పుడు ఎవరూ లేరు సార్, నేను ఇక్కడే జాయిన్ అవుతాను అనేసి ఆ వార్డెన్ తోటి కైలా చెప్తూ ఉంటే ఆ వార్డెన్ అంటూ ఉంటాడు, నేను అసలు చేర్పించుకోమమ్మా, ఎందుకంటే నువ్వు చాలా పెద్దింటి దాంట్లో నుంచి వచ్చావు, నీకు చాలామంది ఉన్నారు కదా చుట్టాలు అయిన వాళ్ళందరూ కూడా, అలాంటప్పుడు నిన్ను ఎలా చేర్చుకుంటాము, నేను చేర్చుకోము అనేసి ఆ వార్డెన్ చెప్తాడనమాట. అప్పుడు కైలా అంటుంది, లేదు సార్, మా స్వరమ్మ కోమాలో ఉంది, మా ఇందిరా సార్ ఏమో యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడు, ఇంకా అలాగే మా నాన్న కూడా లేడు సార్, మా నాన్న చనిపోయాడు, మా అమ్మ చనిపోయింది, మా దోస్తుగాడు ఎక్కడికో వెళ్ళిపోయాడు, ఇప్పుడు ఎవ్వరూ లేని నేను అనాథను సార్ అని చెప్పేసి కైలా తన బాధనంతా చెప్పుకుంటూ ఒక్కసారి వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మని కత్తితో పొడిచి చంపేస్తాడు కదా, అదంతా కూడా మైండ్లో అలా గుర్తుకు తీసుకుని వచ్చి బాధపడిపోతూ ఆ వార్డెన్తో చెప్తుంది. చెప్పాను కదా సార్, నాకు ఎవ్వరూ లేరు, ప్లీజ్ సార్ నన్ను జాయిన్ చేయించుకోండి అనగానే ఇంకా వార్డెన్ కూడా సరే ఆడపిల్ల కదా పాపం బతిమలాడుతుంది, ఇంతమందిలో తను కూడా ఉంటుంది అని చెప్పేసి చక్కగా ఓకేనమ్మా అనేసి అంటాడనమాట. ఇంకా అప్పుడే అక్కడ నిషా ఉంటుంది కదా, నిషా పరిచయం చేసుకుంటూ ఉంటుంది. హాయ్ కైలా, నా పేరు నిషా, నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అనేసి అనగానే నా బెస్ట్ ఫ్రెండ్ ఆ బాబీ అనేసి కైలా చెప్తుందన్నమాట. ఇంకా కైలా చెప్పిన జవాబుకి నిషా కొంచెం డల్ అవుతుంది. నా పేరు చెప్తుందేమో అనుకున్నాను, కాకపోతే ఎవరో బాబీ పేరు చెప్తుంది అనేసి, చూడు కైలా, ఈ రోజు నుంచి మన ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్, ఎవరన్నా నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అని అడిగితే నా పేరు చెప్పు, ఇవాళ నుంచి నీ పేరు కైలా కాదు, నీ పేరు హాసినిగా మార్చేస్తున్నా, ఎందుకంటే మొన్న నేను ఒక సినిమా చూశాను, దాంట్లో హీరోయిన్ పేరు హాసిని అన్నమాట, హహహా హాసిని అంటూ ఉంటుంది కాబట్టి నీ పేరు కూడా ఇప్పటి నుంచి హాసిని అనేసి ఆ నిషా కైలా పేరు హాసినిగా మార్చేస్తుంది. ఇంకా అప్పుడే గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటుంది కైలా. ఒకప్పుడు బాబీని వాళ్ళ అమ్మమ్మ, ఒరే నేను ఎక్కువ కైలా ఎక్కువ, నీకంటే నాకంటే కూడా కైలానే నీకు ఎక్కువ అనేసి బాబీని వాళ్ళ అమ్మమ్మ అడుగుతూ ఉంటే అప్పుడు బాబీ జవాబు చెప్తాడనమాట, నువ్వు ఎంతో నాకు కైలా కూడా అంతే అమ్మమ్మ అనేసి అనగానే ఇంకా కైలా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అదంతా గుర్తు తెచ్చుకొని అలా కైలా ఆ బాధతోటి అలా లోపలికి ఆశ్రమం లోపలికి వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా కైలాతో పాటు పిల్లలందరూ వెళ్తారు. ఇప్పటి నుంచి కైలా పేరు హాసిని. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే మొత్తానికి బాబీ బుడ్డదాన్ని తీసుకుని బయటికైతే వచ్చేసాడు కదా. ఇదంతా తెలియనటువంటి కాంచన అప్పుడే చికెను తినేవి అన్నీ తీసుకొని ఇంటికి వస్తుందన్నమాట. ఇంటికి వచ్చి ఒరే బాబీ బాబీ అనేసి పిలుస్తూ ఉంటుంది. బాబీ గాని ఆ బుడ్డది గాని ఎక్కడా కనపడరు కాంచనాకి. ఇంకా కాంచన తీసుకొచ్చినటువంటి బ్యాగులు పొట్లాలన్నీ అక్కడ పడేసి ఒరే బాబీ ఎక్కడున్నావురా బాబీ బాబీ అనేసి పిలుస్తూ ఉంటుంది. ఇంకెక్కడ బాబీ, ఆ బుడ్డదాన్ని తీసుకొని బాబీ వెళ్ళిపోయాడు కదా. ఇంకా కాంచన వెంటనే అనుకుంటూ ఉంటుంది, ఇది వచ్చా మూడు లక్షల కోసం ఆశపడి నేను వాడిని అనవసరంగా బాబీ గారిని ఈ ఇంటికి తీసుకొని వచ్చాను. ఆ మూర్తిగాడు మాట్లాడిన మాటలన్నీ ఆ బాబీగాడు విన్నట్టున్నాడు కాబట్టి ఆ బాబీగాడితో పాటు ఆ బుడ్డదాన్ని కూడా తీసుకొని వెళ్ళిపోయాడు. అనవసరంగా నాకు ఎనిమిది లక్షల రూపాయల లాసు, ఛ, ఆ మూర్తిగాడు కనపడాలి, వాడి సంగతి మామూలుగా చెప్పను, అప్పటికి కూడా నెమ్మదిగా మాట్లాడు నెమ్మదిగా మాట్లాడు అని చెప్పేసి అంటూ ఉన్నా సరే వాడు గట్టి గట్టిగా బెకబెక అరుస్తూ మొత్తానికి బాబీకి తెలిసిపోయేలాగా చేశాడు. బాబీగాడికి ఏదో తెలిసిపోయి డౌట్ వచ్చి వాడు మొత్తానికి ఆ బుడ్డదాన్ని కూడా తీసుకుని వెళ్ళిపోయాడు. ఒరే బాబీగా, నువ్వు కానీ నా చేతికి దొరికితే నీకు మామూలుగా ఉండదురా అని చెప్పేసి ఇంకా కాంచన ఇల్లంతా అక్కడ ఉన్న ఏరియా అంతా కూడా ఎతుక్కుంటూ ఉంటుంది బాబీ కోసం, బాబీ వాళ్ళ చెల్లి కోసం. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే స్వర దగ్గర సన్నీ కూర్చొని ఒకటి ఏడుస్తూ ఉంటాడనమాట. అమ్మ లేగమ్మ, నాకు నీ ప్రేమ కావాలి, అమ్మ లేగమ్మ, నేను నీ చేతి వంట నాకు తినాలనిపిస్తుంది, నువ్వు ఇలాగే పడుకొని ఉంటే నాకు బోరు కొడుతుంది, నాకు చదువుకోవాలనిపించట్లేదు, తినాలనిపించట్లేదు, ఎందుకమ్మా ఇలాగే పడుకొని ఉన్నావు, ప్లీజ్ అమ్మా లేగమ్మా, నువ్వు నా కోసం లేగమ్మా, ఎవరూ లేని అనాథలాగా నేను ఫీల్ అయిపోతున్నాను, ప్లీజ్ అమ్మా అని చెప్పేసి పాపం సన్నీ స్వరాతో చెప్పి ఏడుస్తూ ఉంటాడనమాట. ఇంకా స్వరాకి ఏం వినపడుతుంది, తను కోమాలో ఉంది కదా. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే అప్పుడే అక్కడికి సుభద్ర పరశురాం వస్తారనమాట. వచ్చి సన్నీ, నీకు నీ నానమ్మ లేదా చెప్పు, నీకేం కావాలంటే నాకు చెప్పు, నా నిన్ను ఎక్కడికి తీసుకెళ్లాలన్నా నాకు చెప్పు, నేను తీసుకొని వెళ్తాను. ఈ నానమ్మ లేదా, పరశురాం తాతయ్య లేడా, మేమందరం ఉండగా నువ్వు ఎందుకు అనాథమవుతావు చెప్పు, నువ్వు హ్యాపీగా తినాలి, బాగా చదువుకోవాలి, మీ అమ్మ కోలుకున్న తర్వాత నిన్ను చూసి బాధపడకూడదు కదా, ఏంటత్తయ్య మా సన్నీని ఇలా చేశావు అనేసి నన్ను అడిగితే నాకు ఎంత బాధగా ఉంటుంది, కాబట్టి నువ్వు చక్కగా తిను నాన్న, చదువుకో, హాయిగా ఆడుకో, ఇంకా ఫ్రెండ్స్ అవుతారు, నువ్వు హ్యాపీగా ఉండమ్మా, ఇంకా దానికోసం బాధపడేది దేనికి అని చెప్పేసి సన్నీకి ప్రేమ లేకపోయినా సరే సన్నీ మీద సుభద్ర సన్నీ మీద ప్రేమ కారిపోతున్నట్టుగా ఓవర్ యాక్షన్ చేసి అన్నీ చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా సన్నీ ఏమో సుభద్ర చెప్పే మాటలు అలాగే వింటూ ఉంటాడు. అప్పుడే అక్కడికి సురేంద్ర వస్తాడనమాట. సురేంద్ర వచ్చి సన్నీ సన్నీ నీకు ఒక గుడ్ న్యూస్, ఆ న్యూస్ ఏంటో ఒకసారి చెప్పు అనేసి అనగాని చాలాసేపు సన్నీ ఆలోచిస్తాడు. ఆలోచించి నాకేం తెలియట్లేదు పెదనాన్న, నువ్వే చెప్పు అనేసి అనగానే మీ నాన్న బతికున్నప్పుడు ఒక ఫారెన్ డాక్టర్ని కాంటాక్ట్ అయ్యారంట. ఆ డాక్టర్ గారు నెక్స్ట్ వీక్ మన ఊరు వస్తున్నారంట, కాబట్టి నీకు ఎలాగైనా సరే ఆ డాక్టర్ గారు కాలు బాగు చేసేస్తారు, నీ కాలు నీకు వస్తుంది, అప్పుడు నువ్వు హ్యాపీగా చదువుకోవచ్చు, నువ్వు అవ్వాలనుకున్నటువంటి పెద్ద పోలీస్ ఆఫీసర్ చక్కగా అయిపోవచ్చు అనేసి సురేం సురేంద్ర చెప్పగానే ఇంకా సన్నీ హ్యాపీగా ఫీల్ అయిపోతాడనమాట. నిజమా పెదనాన్న, డాక్టర్ గారు వస్తున్నారా అనేసి అనగాని అప్పుడే చెప్తూ ఉంటాడు సురేంద్ర, అవును సన్నీ, డాక్టర్ గారు వస్తున్నారు, చక్కగా నీకు హ్యాపీ నీ కాలు వచ్చేటట్టుగా ఆయన వైద్యం చేస్తాడు, నీ కాలు నీకు వచ్చేస్తుంది, ఇంకా ఎటువంటి కర్ర సహాయం అవసరం లేదు.
అనేసి ఇంకా సురేంద్ర సన్నీకి చెప్తూ ఉంటే సన్నీ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. పెద్దనాన్న, అవునా పెద్దనాన్న, నేను పెద్ద పోలీస్ ఆఫీసర్ అవ్వాలంటే బాగా చదువుకోవాలి పెద్దనాన్న, నేను చదువుకుంటాను, ఆ అమ్మ నన్ను చూసి చాలా సంతోషపడేటట్టుగా చేస్తాను, ఆ అమ్మ ప్రేమ నాకే కావాలి అని చెప్పేసి సన్నీ అంటూ ఉంటే అప్పుడే అక్కడ ఉన్నటువంటి సుభద్ర అంటూ ఉంటుందన్నమాట. సన్నీ, మీ అమ్మ కోలుకున్న తర్వాత నీ మీద కాకుండా ఎవరి మీద ప్రేమ చూపిస్తుంది చెప్పు, ఆ బాబీగాడు ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏమో ఎవరికీ తెలియదు కదా, మిగిలింది నువ్వే కదా, కాబట్టి మీ అమ్మ నిన్ను చక్కగా ప్రేమగా చూసుకుంటుంది, కాబట్టి నువ్వు ఏడవకుండా బాధపడకుండా చక్కగా తినాలి, టైంకి చదువుకుంటూ హ్యాపీగా ఉండాలి. మీ అమ్మ నిద్ర లేచేపాటికి, మీ అమ్మ కోలుకునేపాటికి నువ్వు హెల్తీగా ఉంటేనే కదా మీ అమ్మ సంతోషపడిపోతుంది అనేసి సుభద్ర చెప్తూ ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటుందా. ఇంకా బాబీ మొత్తానికి ఆ బుడ్డదాన్ని తీసుకొని ఆ ఇంట్లో నుంచి చాలా దూరం వచ్చేస్తాడు. ఇంకా వచ్చేసిన తర్వాత ఇంకా బుడ్డదాన్ని మోసి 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 వాడికేమో ఒకటి నడువులు నొప్పులు, కాళ్ళు నొప్పులు వస్తూ ఉంటాయన్నమాట. ఇంకా ఒక ప్లేస్కి వచ్చిన తర్వాత పాపని కిందకి దించి పాపతో చెప్తూ ఉంటాడు, పాప చెల్లి నాకేమో బాగా నిన్ను మోసి నడువులు నొప్పులు వస్తున్నాయి, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, కాబట్టి కొంచెం దూరం నడుస్తావా తల్లి అనేసి, ఇంకా ఎలాగైనా సరే నీకు పాలు పట్టిస్తాను, ఆకలేస్తుందా నీకు, ఏడవ మాకమ్మ, ఎక్కడైనా పాలది కొట్టుంటే నీకు నేను పాలు తాపిస్తాను అని చెప్పేసి బాబీ ఆ బుడ్డదానికి చెప్పుకుంటూ తనతో మాట్లాడుకుంటూ మొత్తానికి ఒక స్థానానికి వస్తాడనమాట. ఇంకా అప్పుడే తన జోబీలో వాళ్ళ అమ్మ స్వరం ఇచ్చినటువంటి ఒక ఒక తాడుకి శివయ్య బొమ్మ, ఆంజనేయ స్వామి బొమ్మ కలిపి కట్టుంటాయి అన్నమాట. ఆ బొమ్మ ఒకసారి బాబీకి ఇస్తూ స్వర చెప్తుందన్నమాట, చూడు నాన్న బాబీ, ఈ దండ నీతో ఉన్నప్పుడల్లా నేను నీతో ఉన్నట్టే, కాబట్టి నువ్వు భయపడద్దు, బాధపడద్దు, అమ్మ లేదు అనేసి నువ్వేమి బాధగా ఫీల్ అవ్వాల్సిన పని లేదు, నీకు ఎప్పుడైనా సరే అమ్మని చూడాలన్నా అమ్మతో మాట్లాడాలన్నా ఇదిగో ఇది ఎప్పుడు మెళ్ళో ఉంచుకో, నేను నీకు ఎప్పుడు కాపాడుకుంటాను అని చెప్పేసి స్వరమ్మ చెప్పుంటుంది బాబీకి. ఇంకా బాబీ ఆ చైన్ తీసుకొని మెళ్ళో వేసుకుంటాడు. వేసుకొని, అమ్మ చెల్లి నీకు ఆకలేస్తుంది కదా, ఉండు నా దగ్గర ఏమైనా డబ్బులు ఉన్నాయేమో చూస్తాను అనేసి వాడు బ్యాగ్ అంతా వెతికితే వంద రూపాయలు కనపడతాయి అన్నమాట. అమ్మ చెల్లి నీ కడుపు నిండా పాలు తాపిస్తా పదా అని చెప్పేసి అక్కడే ఏం పాల కొట్లున్నాయి అని వెతుక్కోగా ఒక షాప్ అయితే కనపడిపోతుంది. ఇంకా అక్కడికి వస్తాడు. అన్న ఈ డబ్బా నిండా పాలు ఎంత రేట్ అవుతాయి అని చెప్పేసి అడగగానే ఆ షాప్ అతను చెప్తాడు, వంద రూపాయలు అవుతాయి బాబు అనగానే, సరే సరే అయితే పాలు ఇవ్వు, జాగ్రత్తగా ఈ డబ్బాలో పోయండి అన్న అని చెప్పేసి ఇంకా అక్కడే లడ్లుంటే ఒక లడ్డు ఎంత అన్నా అనేసి అడుగుతాడనమాట. అప్పుడు ఆ షాప్ అతను బాబీకి ఐదు రూపాయలు అనేసి చెప్పగానే పాపం ఇంకా బాబీ దగ్గర ఒక్క రూపాయి డబ్బులే ఉంటాయి. ఇంకా అందుకని అన్న వద్దులే అన్న, నాకు లడ్డు అంటే అస్సలు ఇష్టం లేదు, నేను ఊరికనే అడిగానన్నా అనేసి ఇంకా వాడి పాపం జవాబు చెప్పేసి ఆ షాప్ అతనికి ఇంకా వంద రూపాయలు ఇచ్చి పాలు తీసుకొని ఆ బుడ్డదానికి పాలు తాపిస్తాడనమాట. ఇంకా అప్పుడే స్వరమ్మకి చెప్తూ అను చెప్తూ ఉంటాడు, అమ్మ నేను చెల్లికి పాలు తాపిచ్చాను, ఇంకా రేపు పాలు తాపియాలన్నా మళ్ళీ పాపకి ఆకలి వేసినా కూడా పాలు తాపించడానికి నా దగ్గర డబ్బులు లేవు, నాకేం చెయ్యాలో అర్థం కావట్లేదమ్మా అని చెప్పేసి బాబీ స్వరాకి చెప్పుకున్నట్టుగా చెప్పుకొని బాధపడిపోతూ ఉంటాడనమాట. అక్కడే కొందరు పాసింజర్స్ ఉంటారు ఊర్లు వెళ్ళటానికి అని చెప్పేసి. ఇంకా ఒక కారు అతను అప్పుడే అక్కడికి వచ్చి గుంటూరు విజయవాడ గుంటూరు విజయవాడ వెళ్తుంది కారు, ఎవరైనా గుంటూరు విజయవాడ వెళ్ళాలనుకున్న వాళ్ళు ఈ కారు ఎక్కండి, ఎందుకంటే ఇప్పుడల్లా బస్సులు రావు అని చెప్పి చెప్పగానే కొందరు పాసింజరు రేట్ ఎంత అది ఇది అని అడిగేసి ఒక ముగ్గురు కారు వెనకాల కూర్చుంటారన్నమాట. ఇంకా అప్పుడే బాబీ కూడా, ఓహో అమ్మా నన్ను గుంటూరు వెళ్ళమని చెప్తున్నావా, నేను గుంటూరు వెళ్తానమ్మా అని చెప్పేసి ఆ బుడ్డదాన్ని సంకలో వేసుకొని ఆ కార్ డ్రైవర్ దగ్గరికి వెళ్తాడనమాట. వెళ్ళి అన్నా అన్నా నాకు నా చెల్లికి లిఫ్ట్ ఇస్తావా ప్లీజ్ అన్నా అనేసి అనగాని అప్పుడు ఆ కార్ అతను అంటూ ఉంటాడు, ఏంటి ఇదేమన్నా దగ్గర ఊరు అనుకున్నావా, ఒక్కొక్క మనిషికి ఐదు వందల రూపాయలు అవుతాయి, ఇంకా అలాంటిది నువ్వు నన్ను ఊరక తీసుకెళ్ళమంటున్నావా అని చెప్పేసి ఆ కార్ అతను బాబీని అంటూ ఉంటే, అన్నా నేను డిక్కీలో అయినా కూర్చుంటానన్నా, మా చెల్లిని ఒక్కదాన్ని ఎదర కూర్చోబెట్టుకుని నా దగ్గర డబ్బులు లేవన్నా ప్లీజ్ అన్నా నాకు గుంటూరు దాకా లిఫ్ట్ ఇవ్వండి అన్నా అనేసి అంటూ ఉంటే ఇంకా కారు అయినా కాసేపు ఆలోచిస్తాడనమాట. పాపం వంద రూపాయలు ఉంటే వాళ్ళ చెల్లికి పాలు తాపిచ్చానంటున్నారు, ఎవరి బిడ్డలు ఏమో ఇంత కష్టపడుతున్నారు అనేసి అనుకొని సరే రేపు సరే కారులో కూర్చో బాబు అని చెప్పేసి బాబీకి తన పక్కన సీట్ ఇస్తాడనమాట. ఇస్తూ ఒకసారి చెప్తాడు, ఎవరైనా పాసింజర్ వస్తే నువ్వు మటుకు డిక్కీలో కూర్చోవాలి అనగా అనగానే అనగానే సరేనన్నా నేను డిక్కీలోనే కూర్చుంటా, మా చెల్లిని మటుకు ఎదరే కూర్చోబెట్టుకోండి అని చెప్పేసి కూర్చుంటాడు. కారు కదిలే టయానికి పాసింజర్ ఒక అతను వస్తాడనమాట. గుంటూరు వెళ్ళాలి అనగానే ఇంకా బాబీ సరే అన్న ఈ పాపని ఇక్కడే కూర్చోబెట్టుకోండి నేను డిక్కీలో కూర్చుంటాను అని చెప్పేసి చెప్తాడనమాట. ఇంకా అప్పుడు కార్ డ్రైవరు కాసేపు ఆలోచించి మంచి పిల్లల్లాగున్నారు వద్దొద్దు అని చెప్పేసి బాబు కారు ఖాళీ లేదు ఫుల్ అయిపోయింది అనేసి ఆ వచ్చిన పాసింజర్కి చెప్పి బాబీని పక్కనే కూర్చోబెట్టుకున్నాడు కదా అక్కడే ఉండమంటాడనమాట. ఇంకా బాబీ చాలా గౌరవంగా thank you అన్న అని చెప్పేసి ఇంకా చాలా దూరం వెళ్తారు. బాబీ టైం అడుగుతాడు, నాలుగు అయ్యింది ఇంకొక పది నిమిషాల్లో మనం గుంటూరు చేరుకుంటాం అని చెప్పేసి బాబీకి చెప్పగానే ఇంకా బాబీ కూడా నేను ఇక్కడ ఏం చెయ్యాలి, చెల్లిని ఎలా పెంచాలి అని ఆలోచిస్తూ కారు దిగి thank you అన్న, అన్న ఇంతకు మీ పేరేంటి అనేసి అనగానే నా పేరు శివ అని చెప్పేసి ఆ కార్ డ్రైవర్ చెప్తాడనమాట. ఆ కార్ డ్రైవర్ మళ్ళీ తిరిగి బాబీని పేరు అడుగుతాడు. నీ పేరేంటి బాబు అనేసి అనగానే ఇప్పటి నుంచి నా పేరు శివాని అన్న అని చెప్పేసి వాళ్ళ చెల్లిని చంకలో వేసుకొని కారు దిగి అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటాడనమాట. ఇంకా అప్పుడే కార్ డ్రైవర్ అనుకుంటూ ఉంటాడు, వీడెవడో కానీ వెరైటీగా ఉన్నాడు, వింతగా ఉన్నాడే అని చెప్పేసి మనసులో అనుకుంటూ నవ్వుకుంటాడు.
ఇంకా బాబీ ఆ బుడ్డదాన్ని తీసుకొని రోడ్డు మీద అలా నడుస్తూ ఉంటే ఇంకా ఈరోజు ఎపిసోడ్ అయిపోయిందనమాట. మొత్తానికి సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.